Welcome to Mee Tv News, నేను మీ ప్రసాద్. ఓయూలో నిరుద్యోగుల ఆందోళన కార్యక్రమాన్ని కవరేజ్ చేయడానికి జర్నలిస్టులపై చేసిన దాడిని ఖండిస్తూ ఈ రోజు నాగర్ కర్నూలు జిల్లా kalwakurthy పట్టణంలో జర్నలిస్టుల సంఘాలు ఆర్డీఓ గారికి, అట్లాగే దీని మూలంగా ఈ కార్యక్రమాల సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడిని పోలీసులు ఏ విధంగా దాడి చేశారో దాన్ని చాలా తీవ్రంగా వాళ్ళు ఖండించారు. ఎందుకంటే ఇట్లాగే జనరల్ గా జరుగుతూ ఉన్న ఇలాంటి దాడులను వీళ్ళు మనం అరికట్టాలి, ఇలాంటి దాడులు జరగకుండా చూడాలి. పోరాడి సాధించుకున్న తెలంగాణ ఉద్యమానికి ఊపిరిగా నిలిచిన ఓయూలో, ఓయూ గడ్డపైన ఏదైతే ఉద్యోగాల కోసం నిరసన చేస్తున్న వారిపై కఠినంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వానికి కేవలం కవరేజ్కి వెళ్ళిన జర్నలిస్టులపై నిజంగా వాళ్ళు దాడి చేసి మరీ బట్టలు జినిగిపోయేలా వాళ్ళని ఈడ్చుకుంటూ పోలీస్ జీపులో తీసుకెళ్లి వాళ్ళని అక్రమ అరెస్టులు చేశారు. దీనికి నిరసనగా ఈ రోజు పలు కార్యక్రమాలు చేసుకుంటూ జర్నలిస్టుల సంఘాలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, వర్కింగ్ జర్నలిస్టులు అట్లాగే వాళ్ళు ఈ దాడిని ఖండిస్తూ ఇందు మూలంగా జర్నలిస్టులు మాట్లాడుతూ ఈ ఏదైతే విద్యార్థులకు వాళ్ళని కవరేజ్కి వెళ్ళిన ఇటు వీడియో జర్నలిస్ట్ కెమెరామెన్ పై, రిపోర్టర్ పై దాడిని ఖండిస్తూ వీళ్ళు పలు ప్రాంతాలలో ఆర్డీఓ గారికి, చౌరస్తాలో అంబేద్కర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి Mee Tv News, నేను మీ ప్రసాద్.